షణ్మత స్థాపనాచార్య జగద్గురు శంకరాచార్య సాంప్రదాయ విశాఖ శ్రీ శారదా పీఠాధిపతులు శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి వారు, ఉత్తరాధికారి శ్రీ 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 స్వాత్మానందేంద్ర సరస్వతి స్వామి వారు హైదరాబాద్ మహానగరంలో దీక్ష చేయుటకు సంకల్పించినారు. ఈ మహద్భాగ్యాన్ని తెలుగు రాష్ట్రాల భక్తులకు అంకితం చేస్తున్న యతీశ్వరులు మన సమీపాన దీక్ష ఆచరించటం ఎంతో పుణ్య విశేషం. ఈ చాతుర్మాసంలో జరిగే యజ్ఞ యాగ వ్రతాది కార్యక్రమాలలో పాల్గొని అనంత కోటి ఫలాన్ని పొందగలరు. చాతుర్మాస్య దీక్ష జరిగే వేదిక చందానగర్ ప్రాంతంలో కొలువుదీరిన ఆ కలియుగ వెంకటేశ్వరుడి సన్నిధి విశాఖ శ్రీ శారదా పీఠపాలిత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ సముదాయంలో నిర్వహించనున్నారు. జూలై పది నుంచి సెప్టెంబర్ ఏడవ తేదీ వరకు చాతుర్మాస్య దీక్షలో పాల్గొనేందుకు అందరూ ఆహ్వానితులే. బీజేపీ అధ్యక్ష ఎన్నికల్లో సరికొత్త ట్విస్ట్. ఈసారి అధ్యక్ష బాధ్యతలు మహిళకే. మహిళా సారథ్యంతో ముందుకెళ్లాలని మరో సంచలనం. దేశవ్యాప్తంగా దూసుకుపోతున్న బీజేపీ వ్యూహంలో మార్పు. మహిళకు అధ్యక్ష బాధ్యతలు ఇవ్వటం ద్వారా కొత్త రూపం. భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్ష పదవి ఈసారి మహిళలకు ఇవ్వబోతున్నారా? ఇదే నిజం కావచ్చు. తొలిసారిగా బీజేపీ మహిళలకు సారథ్యం అప్పగించాలని యోచిస్తోంది. అందుకు తగ్గట్టుగానే పథకాలను రచించింది. ఇందులో భాగంగా అధ్యక్షులను ఎన్నుకోవాలంటే దేశవ్యాప్తంగా కనీసం పంతొమ్మిది రాష్ట్రాల్లో అధ్యక్షులుండాలి. వారిని ఎన్నుకున్న తర్వాత జాతీయ అధ్యక్షులను ఎన్నుకుంటారు. రెండు రోజుల క్రితం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్ రామచంద్రరావు, పివిఎన్ మాధవ్లను ఎన్నుకున్న సంగతి తెలిసిందే. దీంతో ఇప్పటికీ దేశవ్యాప్తంగా పదిహేడు రాష్ట్రాల ఎన్నికలు పూర్తయ్యాయి. మిగతా రాష్ట్రాల్లో కసరత్తు పూర్తవుతుండగా ఇక జాతీయ అధ్యక్షులను ఎన్నుకునే పనిలో పడ్డారు. ప్రస్తుత అధ్యక్షులు jp nadda పదవీకాలం ముగిసి కొత్త అధ్యక్షుడి ఎంపిక కోసం సస్పెన్స్ కొనసాగుతోంది. జూలై రెండో వారంలో జాతీయ అధ్యక్షుల ఎంపిక, ఈలోగా మిగిలిన రాష్ట్రాలకు అధ్యక్షుల ఎన్నికలు, ఆ తర్వాత జాతీయ అధ్యక్షుడిని ప్రకటించే అవకాశం. ప్రధానంగా ఈసారి అధ్యక్షులుగా మహిళను ఎంచుకునే అవకాశం. ఈ క్రమంలోనే ముగ్గురు మహిళల పేర్లు ప్రధానంగా వెలుగులోకి. అందులో మొదటి వరుసలో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్. బీజేపీ జాతీయ అధ్యక్ష పదవి కోసం పార్టీ నుంచి ముగ్గురు మహిళల పేర్లను అధిష్టానం పరిశీలిస్తున్నట్టు తెలిసింది. వారిలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పేరు ప్రముఖంగా ఉన్నట్లు తెలుస్తోంది.
ఆమె విస్తృత అనుభవం, నాయకత్వ సామర్థ్యంపై చర్చ జరిగినట్లు సమాచారం. అధ్యక్ష బాధ్యతలను సీతారామన్కు ఇస్తే దక్షిణాదిలో పార్టీని మరింత బలోపేతం చేయటానికి, పార్టీని విస్తరించడానికి సహాయపడుతుందనే అంచనా. త్వరలో తమిళనాడులో జరగబోయే అసెంబ్లీ ఎన్నికలకు ముందే నిర్మలా సీతారామన్కు ఇవ్వడం ద్వారా అక్కడి ఎన్నికల్లో పాగా వేసేందుకు అవకాశం ఉంటుంది అనేది పార్టీ అధినాయకత్వం ఆలోచన కూడా. అంతేకాకుండా కేంద్ర ఆర్థిక మంత్రి, రక్షణ మంత్రిగా విజయవంతంగా నిర్వర్తించారు. వీటన్నిటికంటే ముఖ్యంగా పార్టీ అధ్యక్ష ఎన్నికల్లో ప్రధానమైన ఆర్ఎస్ఎస్ మద్దతు నిర్మలా సీతారామన్కు ఉండటమే కాకుండా ఆమెనే అధ్యక్షురాలు చేయాలని యోచిస్తున్నట్లు సమాచారం. ఇక మహిళకు పార్టీ సారథ్యం అప్పగించి వచ్చే లోక్సభ ఎన్నికల నాటికి మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని మోడీ సర్కార్ భావిస్తోంది. త్వరలోనే ఈ బిల్లును కూడా ఆమోదించాలని ఆలోచిస్తోంది. ఈ నేపథ్యంలో నిర్మలకు బాధ్యతలు ఇచ్చే విషయంపై చర్చలు జరుగుతున్నట్లు తెలిసింది. అయితే నిర్మలా సీతారామన్ పేరుతో పాటు ఈ మధ్యనే ఏపీ అధ్యక్ష బాధ్యతల నుంచి తప్పుకున్న పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురంధరేశ్వరితో పాటు తమిళనాడుకు చెందిన వనితా శ్రీనివాసన్ కూడా రేసులో ఉన్నట్లు తెలుస్తోంది. ముగ్గురిలో అత్యధికంగా సమర్థవంతురాలిగా నిర్మలా సీతారామన్ వైపే మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. అదే నిజమైతే భారతీయ జనతా పార్టీ తొలి మహిళా అధ్యక్షురాలిగా నిర్మలా సీతారామన్ మరో రికార్డు సృష్టించినట్లే అవుతుంది.
తమిళనాడు కాంచీపురం శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వ మహావిద్యాలయం ప్రత్యేక ఆఫర్. విద్యార్థినుల కోసం న్యాయ విద్యకు అవకాశం. క్లాట్ ఆధారంగా ర్యాంకుతో సంబంధం లేకుండా అడ్మిషన్స్. న్యాయ నిపుణులు, ప్రొఫెషనల్తో శిక్షణ, మూటు కోర్టులతో నిష్ణాతులుగా తీర్చిదిద్దడం, లా లైబ్రరీ, అత్యాధునిక వసతులతో వసతి. మహిళా న్యాయ నిపుణులు కావాలనుకుంటున్నారా? వివరాల కోసం nine six two nine zero three two three two three లేదా nine eight four two seven five four nine eight ఫోర్కి కాల్ చేయండి. Apply online at W W W dot Kanchi univ dot A C dot in.